హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. కల్లికాయలకు వచ్చినాము. కల్లికాయలు చూడండి, ఒక్కొక్క ఎంతెంత ఉన్నాయో, లావులు ఫుల్ ఉన్నాయి కల్లికాయలు. పుట్టగోగులకు కల్లికాయల కోసం అని వచ్చినాము. పుట్టగోగులు కొన్ని దొరికినాయి. ఇంక కలి పండ్లు పెరుక్కుంటున్నాం ఫ్రెండ్స్. వచ్చినాము గుట్టలోకి. లావు చూడండి ఎంత ఉన్నాయి, ఒక్కొక్క గోలుగుండమైన ఉన్నాయి, బలున్నాయి, తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్ కల్లికాయలు అయితే. చూడండి, తీయగా ఉన్నాయి కల్లికాయలు. చుట్టూ ఎక్కడ చూసినా కలి చెట్లు ఉన్నాయి చుట్టుపక్కల మొత్తం. కల్లికాయలకైతే కొదవే లేదు. ఒక్కొక్క గోలుగుండమైన ఉన్నాయి చూడండి. గుట్టంతా కలికాయలు చూపి మొత్తం చుట్టంతా ఉన్నాయి చూడండి. ఏడ చూసినా కలి చెట్లు ఉన్నాయి. పుట్టగోలు కొన్ని దొరికినాయి. ఆ పుట్టగోలు చూపి మాది కొన్ని అట్లా బ్యాగ్ తెరుసు, ఆ పుట్టగోలు చూడు. చూడండి, అవి దొరికినాయి. ఐదారు మంది తిరిగి తిరిగి పెట్టినాము. ఇంకా కల్లికాయలన్నా పెరుక్కున్నామని చెప్పి కల్లికాయలు అయితే పెరుక్కుంటాము. కాబట్టినట్టు ఉన్నాయి కల్లికాయలు అయితే. ఈయన్నే కూర్చొని తెల్లార్జులు టిఫిన్, మధ్యాహ్నం భోజనము, నైట్ భోజనం అన్నీ కూడా కల్లికాయలే తినొచ్చు. బాగా సూపర్గా ఉన్నాయి. బాగా లావు లావు కాయలు, రేణుగాయమైన ఉన్నాయి. ఒక్కొక్క కాయ కింద పడిపోతున్నాయి. కింద రాలిపోతున్నాయి అన్నీ. బాగున్నాయి కాయలు, తీయగా ఉన్నాయి. ఇది వేంపల్లె దగ్గర పాములూరు గుట్ట ఫ్రెండ్స్. పాములూరు గుట్ట దగ్గర వచ్చినాము. కల్లికాయలు అయితే కువ్వలు కువ్వలుగా ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా లోకల్ వాళ్ళు ఉంటే మన వీడియో చూసేవాళ్ళు ఈ పాములూరు గుట్టకు వచ్చినారంటే కల్లికాయలు దుమ్ము దుమ్ముగా తినొచ్చు. చూడండి కల్లికాయలు ఎట్లా కాబట్టినట్టు ఏడ చూసినా కల్లికాయలు గుట్టనున్నాయి మొత్తం. తిరిగి తిరిగి అలసిపోయారు అంతా. ఇంకా ఆ పైన ఉన్నారు మా వాళ్ళు కలి పుట్టగొడుగుల కోసం తేడాడతా. ఏడ చూసినా కలి చెట్లే ఉన్నాయి, చుట్టూ అంతా కలి చెట్లే. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, మరింత మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన రైతు ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రాని వాళ్ళు మామూలు ఫోన్ చేయకు మామూలు.